చూసినారా? ఎన్ని ఏడికి ఏడికి పోతున్నావు?
ఉందక్క.
నేను ఇక్కడ ఉండను, ఆమె లేనిది నా లైఫ్ లేదు.
నా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయవు? అంత భారం అయిపోయానా?
మా అమ్మ ఎందుకు అట్లా చేస్తున్నావు? ఈ ఒక్క రోజు నైట్ ఓపికతో ఉండు, నేను నైట్ వచ్చేస్తా.
మరి ఇంకేం చేయాలి చెప్పు, మరి ఇంకేం చేయాలి చెప్పు,
నేను బతికుండుడెందుకమ్మా, నా బతుకంతా నీతోనే కానప్పుడు.
ఒక్కడనే ఏం చేయాలి చెప్పు? ఇంట్లో కలిసి ఉండి సడన్గా దూరం అయిపోతే ఎవరికైనా బాధ రాదా చెప్పే?
బాధే లేదాయ నీ గుండెకి, సావే మందాయ నా బాధకి.
ఒక అనాథలా బతుకుతున్నాను, నాకు ఏదైనా నువ్వేనే కదా నేను నీతో ఉన్నాను.
ఎవరికి చెప్పుకోను నాకు తప్ప.
ఫుడ్ తింటలేడు, ఏం లేదు, పొద్దున్న నుంచి అలా తాగుతూనే ఉన్నాడు.
నేను మా మమ్మీకి చెప్పకుండా.
నాలుగు గోడల మధ్యలో ఒక శవంలాగా అట్ట పడిపోయి ఉన్నా తెలుసా నేను.
నా లోకం చీకటి కోన, నువ్వొస్తే వెన్నెలవాన.
ఆ పిల్ల లేదు అని చెప్పని ఆలోచన కూడా నా మైండ్లో అసలు తీసుకోలేకపోతున్నా తెలుసా.
So guys, welcome back to our channel Indu versus Nani.
Hello guys, welcome back. Indu versus Nani.
ఇంత డల్గా ఎందుకు చెప్తున్నామంటే నానిగాడి గురించి తెలిసిందే కదా. వెళ్ళిపోతా ఇందుతోటి మాట్లాడినప్పటి నుంచల్లా ఆమె మాట్లాడతలేదు కదా. ఆమె చేసే వీడియోస్కి వీడు చూసి హట్ అయిపోయి నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతా, ఇక్కడ నుంచి నాకు అవసరం లేదు అని చెప్పేసి మొత్తం పిచ్చి పిచ్చిగా చేస్తుండు. గోడలకు దుక్కుతుండు, బట్టలన్నీ చింపేస్తుండు, బట్టలు చదురుకుంటుండు ఇప్పుడు. అందుకోసమే మేము ఇద్దరం అడుగుదామని వస్తే ఏం లేదక్క మీరు వెళ్ళిపోండి, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతా అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు.
మొత్తం ఏమంటారు, ఏదో ఏదో అంతా సైకో వాళ్ళు చేస్తారు కదా, అంటే అన్ని దాంట్లకు అలవాటు పడి జీవితంలో ఇంకేం లేదు, అదే లైఫ్ అని అనుకుంటారు చూడు, అనుకుంటారు చూడు, అట్లా బిహేవ్ చేస్తుండు.
ఇదే లైఫ్కి ఎండ్ అన్నట్టుగా బిహేవ్ చేస్తుండు,
సో ఈ దాంట్లో ఏంటంటే ఇందు కాల్ చేసి నా చేసేటివన్నీ చెప్తా. సో ఇందు చెప్తే ఇందుకి ఇందు Nani అన్న కాల్కి రెస్పాన్స్ అవ్వట్లేదు, ఎందుకంటే ఇంట్లో ఉంది కాబట్టి. ఇందాక కూడా కాల్ చేసి నేను సో అండ్ సో అని చెప్పేసి అని అన్నా, సరే సరే అని చెప్పేసి అని అన్నది. ఇప్పుడు కూడా నేను నా ఫోన్తో నేను ఫోన్ చేసి మాట్లాడి ఏంది అని చెప్పేసి క్లియర్ క్లియర్గా అడిగిపిస్తాను.
ఏడుస్తుండు, మొత్తం గుద్దుకుండు ఇందాక తెలుసా.
తింటలేడు, అదేందో తాగుడు, రోజు తాగుడు.
ఒకసారి చూపిద్దామా?
ఎందుకు ఫోన్ చేస్తా?
చెయ్యును Nani. అగో చూసినారా? ఎన్ని ఏడికి ఏడికి పోతున్నావు?
ఉందక్క.
చెప్పండి ఏమైంది?
ఏడిపోతున్నావు? ఇందాక ఏదో గుద్దుకున్నావు కదా, ఏదో తురుంకాన్ లెక్క.
హలో
చెయ్యు.
హలో
హలో,
హలో Indu,
ఏంది నా సంగతి Indu?
అసలు మాకేందే ఈ టార్చర్, ఎవ్వరికి ప్రశాంతత లేకుండా.
ఏమైంది మళ్ళా?
ఇగో నువ్వు మాట్లాడట్లేవు, ఆ వీడియోస్ అంటే పంపించిన అన్ని చూసి ఈయన ఏంటంటే బట్టలు చదురుకుంటుండు, చదురుకుండు ఆల్రెడీ.
ఇందాక మొత్తం ఇగో గోడలకు గుద్దుకున్నాడు, నెత్తికి గుద్దుకుంటా.
వాడికి చెప్పు, నేను ఇంట్లో చెప్పకుండా ఎట్లయినా వచ్చేస్తాను.
ఇను కాదు, మొత్తం పిచ్చి పిచ్చి చేస్తుండు, సైకోగాన్ లెక్క గోడలకు గుద్దుకుంటున్నాడు.
అక్క,
నేను చచ్చిపోతా అంటున్నాడు, నేను ఇక్కడ ఉండను, ఆమె లేనిది నా లైఫ్ లేదు, నేను వెళ్ళిపోతా అని ఇంకొక సంచి పట్టుకొని బట్టలు చదురుకుంటున్నాడు.
వాడికి చెప్పండి అక్క, నేను మా మమ్మీకి చెప్పకుండా అయినా నేను వచ్చేస్తా ఈ టూ డేస్ లా. వాడికి చెప్పండి అర్థమైనట్టు కదా.
చెప్తే ఏంటలేడని
ఆ పిల్ల రాదక్క, వాళ్ళ ఇంట్లో వాళ్ళు మార్చేస్తారు అక్క.
అరే ఎంతసేపు మార్చేస్.
లేదు లేదక్క,
ఇయ్యి ఆయనకి ఫోన్ ఇమ్మా.
ఇగో మాట్లాడు ఒకసారి, ఎవరు లేరుగా పక్కన.
ఎవరు లేరక్క.
ఇగో మాట్లాడు ఒకసారి.
కాదు, ఒక మాట చెప్పవా నువ్వు? నా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయవు? అంత భారం అయిపోయానా?
నీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని కాదు మమ్మ, మా మమ్మీ పక్కనే ఉంది, అందుకనే లిఫ్ట్ చేస్తలేను నేను.
అవును, ఒక మెసేజ్ అయినా ఒక మెసేజ్ అయినా చేయాలి కదా.
మా మమ్మీ పక్కన ఉంటే నేను ఎట్లా చేస్తా? కొంచెమైనా అర్థం చేసుకోవాలి కదా నా బాధ కూడా.
అవునే, ఇప్పుడు జస్ట్ మీ అమ్మ నార్మల్గా పని చేసినప్పుడు ఒక చిన్న మెసేజ్ చేస్తే నేను ఉన్నానా లేనా లే పోయానా?
మా మమ్మీ దగ్గరే ఫోన్ ఉంటుంది, నాకు ఎవరైనా ఫోన్ చేస్తే చేతికి ఇస్తుంది నాకు.
నిజం చెప్పాలి, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది తెలుసా.
నేను మా మమ్మీకి చెప్పకుండా ఎట్లోలాగా వచ్చేస్తామమ్మా, రేపు నైట్ దాకా వెయిట్ చేయి, ఒక్క రోజు నైట్ ఆ ఓపికతో ఉండు.
నాకు నమ్మకాలే లేవు, లేవు నమ్మకాలు లేవు. ఇప్పుడు దాకా చెయ్యి అంతా గుద్దుకొని అంత అయిపోయింది. నాకెంత ఏమంటారు కదా, చెయ్యి అంతా ఫుల్ నొప్పి వస్తుంది, వాషింది కూడా ఆల్రెడీ.
మా అమ్మ ఎందుకు అట్లా చేస్తున్నావు? ఈ ఒక్క రోజు నైట్ ఓపికతో ఉండు, నేను రేపు నైట్ వచ్చేస్తా.
మరి ఇంకేం చేయాలి చెప్పు, మరి ఇంకేం చేయాలి చెప్పు.
నేను బతికుండుడెందుకమ్మా, నా బతుకంతా నీతోనే కానప్పుడు.
నాకు ఎవరున్నారే నువ్వు తప్ప.
అవును మా అమ్మ, ఒక్క రోజు ఓపికతో ఉంటే.
నేను నమ్మని ఎందుకు చెప్పాలి? ఇదో ఇప్పుడు నువ్వు చెప్పి ఫోర్ డేస్ అవుతుంది. ఫోర్ డేస్ నుంచి నేను అన్నం తినట్లేదు, ఏం తినట్లేదు, నన్ను ఎవ్వరు దేకలేని దేకట్లేదు. నాకు జస్ట్ ఏంది నైని ఏమంటారు జయ అక్క, మౌనిక అక్క, ఏమంటారు జున్నక్క వీళ్ళే. ఏ- ఏం చేయాలి, నా పిచ్చి వేస్తుంది. ఒక్కడనే ఏం చేయాలి చెప్పు? ఇంట్లో కలిసి ఉండి సడన్గా దూరం అయిపోతే ఎవరికైనా బాధ రాదా చెప్పే.
బాధే లేదాయ నీ గుండెకి, సావే మందాయ నా బాధకి.
ఆ, నీకేం అనిపించదు ఎందుకు చెప్పమంటా? నీకు అమ్మ నాన్న నాకు అది కూడా లేరే, నేను దూరంగా ఉంటున్నాను, ఒక అనాథలా బతుకుతున్నాను, నాకు ఏదైనా నువ్వేనే కదా నేను నీతో ఉన్నాను.
ఎవరికి చెప్పుకోను నాకు తప్ప.
ఇప్పుడు సడన్ గా నువ్వే దూరం అయిపోతే నాకు ఇంకెవరుంటారు?
మా అమ్మ మా అమ్మ నేను ఆల్రెడీ బట్టలు అన్ని తీసి జున్ను వాళ్ళ ఇంట్లో పెట్టేసిన మా అమ్మ, ఓపికతో ఉండు మా అమ్మ.
నాకు నమ్మకాలు లేవు, నాకు నమ్మకాలు లేవు Indu, ఏమనుకో బాగమమ్మా, నాకు నమ్మకాలు లేవే,
Indu కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పే వీడికి.
నేను ఇంకెంత చెప్పాలక్క, నా బాధ కూడా అర్థం చేసుకోండి కదా మీరు.
వాడు వాడికి ఇప్పుడు ఎటు లేక ఇది అనుభవిస్తుండు అంతా వాడు చేసిన మిస్టేక్కి.
అవును నేను కూడా అనుభవిస్తున్నా కదా, ఇక్కడ నేను ఏం చెప్పాలో నాకు అర్థమే అయితలేదు.
ఫుడ్ తింటలేడు, ఏం లేదు, పొద్దున్న నుంచి అలా తాగుతూనే ఉన్నాడు.
నేను మా మమ్మీకి చెప్పకుండా అక్క నేను ఆల్రెడీ నా బట్టలన్నీ నేను జున్ను వాళ్ళ ఇంట్లో పెట్టేసిన అక్క, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పెట్టేసిన. ఈ ఒక్క రోజు వాడు ఓపికతో ఉండమను, మా మమ్మీకి నేను చెప్పకుండా వచ్చేస్తున్నా.
రేపు వచ్చేస్తావా?
నేను వచ్చేస్తున్నాను అక్క, అందుకే కదా వాడికి చెప్తున్నా.
అరే ఇంకేంద్రా వస్తుందంట కదా.
నాకు నమ్మకాలు లేవు అక్క.
నీ మొహం నమ్మకం ఊరికే.
అక్క అక్క ఎప్పుడు చెప్తుందో నీకే తెలుసు కదా నైని, నీకు ఎప్పుడు చెప్పింది నేను వస్తానని చెప్పని?
అక్కడ ఆడపిల్ల అక్కడి నుంచి వస్తుంది అని అంటుంటే
ఎప్పుడో చెప్పింది,
అంటే అక్కడ కుదరద్దా?
వచ్చిందా ఇప్పుడు దాకా?
అవును నా బాధ కూడా మీరు అర్థం చేసుకోండి కదా
ఇగో అక్కడ కుదరద్దా? పోనంగానే వాళ్ళ మమ్మీ పెట్టే వేళ అన్ని సదిరి ఇచ్చేస్తుందా పొమ్మని చెప్పి?
అవును ఇప్పుడు అలా కొట్టారని చెప్పాను, అది వచ్చి మాట్లాడుతుంటే వద్దని నేను వచ్చేస్తానని చెప్పాను, కానీ మళ్ళీ చెప్పింది పక్క రోజు వచ్చేస్తానని చెప్పింది, నీకే చెప్పింది.
ఇప్పుడు
ఇప్పుడు వస్తుంది
అమ్మ,
రేపు వస్తా
కదా.
అర్థం చేసుకోమమ్మ కొంచెం నా బాధ.
అంటుంది కదా.
ప్రేమంటేనే శాశ్వత విరహం అంతేనా?
అలే నువ్వు నీ బాధ ఎంత అర్థం చేసుకో, నా బాధ అంతే అర్థం చేసుకో. అక్కడ నీకేమైనా ఫస్ట్ నీ హెల్తే ఇష్యూగా ఉంది, నిన్ను నీ గురించి ఆలోచించాలా? నా ఫోన్ ఒక్క మెసేజ్ ఒక్క కాల్ లిఫ్ట్ చేయట్లేదు.
మా అమ్మ ఆల్రెడీ టికెట్ కూడా బుక్ చేసేసింది జున్ను, నా దగ్గర పైసలు లేవంటే జున్ను బుక్ చేసింది ఆల్రెడీ టికెట్ కూడా. నేను నీకు ఫోటో కూడా పెడతామమ్మ, బాధ పడకు, నేను వచ్చేస్తా. నేను
నాకు ఏం అసలు ఒక్క మాట అసలు ఈ కాదు, నీకు గుర్తున్నా నేను కొద్దిగా అయినా, నేను సచ్చినా బతికినా అసలు ఆలోచన ఉందా నీకు?
మరి నేనెంత ఏడుస్తున్నా నీకు అది తెలుస్తుందా?
ఒకటి చెప్పమంటావా, నీకు అక్కడ నువ్వు ఏడిస్తే నీకు పోతాను మీ అమ్మనాన్న ఉన్నారు, ఇక్కడ నాకు అది కూడా లేదే.
మా మమ్మీయే నాతో మాట్లాడతలేదు కనీసం.
ఒకటో నాలుగు నాలుగు గోడల మధ్యలో చెప్పాను, నాలుగు గోడల మధ్యలో ఒకరు శవంలాగా అట్ట పడిపోయి ఉన్నా తెలుసా నేను.
నా లోకం చీకటి కోన, నువ్వొస్తే వెన్నెలవాన.
మమ్మ మా మమ్మీయే నాతో మాట్లాడతలేదే కనీసం. నేను ఎట్లా అలా చెప్పకుండా నేను వచ్చేస్తున్నా. నేను ఆ మాటలు కూడా
సరే ఇగో నిన్ను టెన్షన్స్ ఏం పెట్టుకోకు, నువ్వు జాగ్రత్తగా రా. అరే అది వస్తు, అరే చెప్తే నీకు కాదా?
అక్క వద్దాక
వీడు మొత్తం తెలుసా అంత పిచ్చి పిచ్చి చేస్తున్నాడు.
అక్క వాడికి ఏడవద్దని చెప్పక్క, నాతో నైతలేదు
అసలు ఎట్లయిపోతున్నాడంటే
ఇగో బ్యాగ్ చదురుకున్నాడు తెలుసా, వెళ్ళిపోతాను. ఎక్కడికి వెళ్ళిపోతాడు మరి?
అక్క. ఈ ఒక్కరోజు ఓపిక పడమని చెప్పక్క, నేను వచ్చేస్తా నేను వాడి దగ్గరికి.
అరే ఇక్కడ ఎట్లుంది తెలుసా, నువ్వు ఆడపిల్ల అది మొగ మొగ ఆమె లెక్క ఉంది.
అక్క ఒక అబ్బాయి ఆడి కాదక్క, ప్రతి ఒక్కరు అదే అంటారు అక్క, ఒక అబ్బాయి ఆడకూడదు ఆడకూడదు చెప్పని.
ఎందుకన్నా
ఒక అబ్బాయి ఆడిస్తే వాడు పై చెప్పుకోలేడు అక్క.
వస్తుంది కదనే.
రేపు రాకపో అన్న, ఇగో ఒకటే, రేపు రాకపోతే ఎల్లుండి మనమే కారు తీసుకొని వెళ్ళిపోదాం, మౌనికక్కవి వస్తా అని చెప్పింది.
అట్లయినా చెయ్యండి. నిజంగా నేను రేపు వచ్చేస్తున్నా, టికెట్ కూడా బుక్ చేసుకున్నా, నీకు పంపిస్తా కావాలంటే.
నువ్వు నమ్మకంతోనే వస్తా, రాకపోతే నువ్వు రా అని చెప్పేసి నేను ఓడితే నువ్వు చెప్పు.
సరే, నేను నువ్వు ఇక చూసుకో, మళ్ళీ మమ్మీ వాళ్ళు
మా
ఒట్టేసి చెప్పు.
వస్తారు.
వాడికి ఏడవద్దని చెప్పక్క, నాతో అయితలేదు వాడు ఏడుస్తుంటే.
నువ్వే చెప్పు మంచిగా.
అమ్మ ఏడవకు అమ్మ, మంచి తినుండు ఈ ఒక్క రోజు.
ఏం చేయాలి చెప్పు? ఆగాగు, ఎందుకు ఏడవక చెప్పాను చెప్పాలా? ఇప్పుడు మనిషిని నాకు బాధపడ్డా చెప్పు.
అవును మా అమ్మ, ఈ ఒక్క రోజు ఓపిక పడు. నేను రేపు నైట్ నీ కళ్ళ ముందు ఉంటా నేను.
నీ ఏమోమమ్మా
నవ్వేగా.
ప్లీజ్ మా అమ్మ ఏడవకు, మంచి తిని ఉండే ఈ ఒక్క రోజు.
పక్కా వస్తావా?
వస్తామమ్మ, నేను రాకపోతే నువ్వు మీరే రండి ఈడికి, సరేనా?
సరేలే జాగ్రత్తగా రా.
దూరాన్ని దూరంగా తోసావే మౌనంగా ప్రాయాలు పులకించు.
అరే అన్న ఇంకెందుకు ఏడుస్తున్నావు అన్నా? వస్తాను చెప్పింది కదా.
నీకు అదే తెలుసు, ఆ పిల్ల ఎన్నిసార్లు చెప్తున్నా నాకు నమ్మకం లేక కదా ఏడుస్తున్నాను. ఆ పిల్ల గురించి ఆ పిల్ల మీద కాదు, ఆ పిల్ల ఇప్పుడు ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్ ఆ మాట మీద నాకు లేదు, ఎందుకు చెప్పాలి చెప్పు?
నమ్మకం ఎందుకు? ఆ పిల్ల మీద లేదా ఇంకెవరి మీద లేదు? రేపు రాకపోతే మనం పోదాం అన్నా, నేను మాట్లాడతా.
ఒంటరి వాడిని అయిపోయా, ఎవరికి ఏం అర్థం కావట్లే, బా నా మనసులో బాధ.
ఇప్పుడు వస్తు అంత ధైర్యంగా చెప్తున్నప్పుడు ఎందుకు నా నేను అట్లా చేస్తున్నావు?
అక్క ఇప్పుడు చెప్పమంటే ఇప్పుడు ఆ పిల్ల ముందు ఏం చేస్తే మంచిగా మాట చెప్పమంటావా? ఇప్పుడు నేను ఇప్పుడు బాధపడ్డాను అనుకో, నేను ఎక్కువ ఏడ్చాను అనుకో, దాన్ని చూసి ఇంకా ఆ పిల్ల కూడా బాధపడి ఇంకా తినకుండా ఏం చేయకుండా ఉంటుందని చెప్పని నేను మనసులోనే ఆ పిల్ల ఫోన్ లైన్లో ఉన్నప్పుడు అందుకే బాధపడకుండా ఉన్నా.
నేను కూడా అడిగిన ఆ పిల్లకి ఎప్పుడు వస్తావే అని అంటే వస్తా మండే రోజు అని చెప్పింది. ఎన్- నేను ఇంటికి నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడే అడిగిన.
రేపు వస్తుంది రా, కంగారు పడకు, సరేనా? సరేనా?
అన్నం కూడా తినబుద్ధి అయితే లేదు అక్క, అంత నరకంగా ఉన్నాను.
ఇప్పుడు తిను, వస్తుంది కదా, ఇంకేంది?
ఆ పిల్ల వచ్చిన తర్వాత అన్నమైనా ఏదైనా, ఆ పిల్ల లేదు అని చెప్పని ఆలోచన కూడా నా మైండ్లో అసలు తీసుకోలేకపోతున్నా తెలుసా.
ఆ పిల్ల ఎందుకు ఉండదన్నా?
ఎందుకు లేదు, వస్తుంది కదా. ఎందుకుంటే చెప్పు, నీతో లైఫ్ లాంగ్ ఉంటుంది నీతోటి.
ఆ పిల్ల ఒకటే అంటుంది, నిన్ను ఎట్లో ఒక లెక్క డేర్ చేసి నేను ఇంట్లోకించి వచ్చేస్తున్నా అని చెప్పేసి చెప్తుంది. నీకు అది కూడా నమ్మకం లేకుండా.
ఏమో ఆ దేవుడికి తెలియాలి, ఏమో చూద్దాం.
ఒకవేళ ఆ పిల్ల రాకపోతే మనం ఎల్లుండి పోదాం, నువ్వు మంచిగా ఉండు. ఆ పిల్ల వచ్చినాక ఏంది గిట్ ఇట్లయినా అట్లయినా అని చెప్పేసి అనుకోకుండా
నడు తిందుదా ఫస్ట్ అయితే, సరేనా?
తిందాం తర్వాత కొంచెం నాకు కొంచెం ఏమంటారు కదా మాట్లాడతా.
మాట్లాడేసా, నేను పోతున్నా.
సరే
ఏదో ఒకటి చెప్పు కెమెరాకి.
సరే చూద్దాం, ఏదో వస్తుంది చెప్పాను కదా చూద్దాం. సో గాయస్ చూద్దాం ఇంకా ఎందుకు వస్తుందో రాదో ఏమో చూద్దాం.